భారతరత్న బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ కేంద్ర మంత్రి ఏఐసీసీ సభ్యులు ఎంఎం పల్లం రాజు అంబేద్కర్ చిత్రపటానికి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంతో పాటు దేశ ప్రజలకు పాలన అందించే ఏకైక లక్ష్యం కలిగిన కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని, ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీని గ్రామస్థాయి నుండి బలోపేతం చేసే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. దేశంలో అనేక సంస్కరణలు చేపట్టి భవిష్యత్తును బంగారు బాట వేసిన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ సేవలను నిత్యం స్మరించుకోవాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి కూడా కార్యకర్తలకు అండగా ఉంటూ బాసటగా నిలుస్తారని, రానున్న రోజుల్లో అన్ని సంస్థాగత ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇప్పటి నుండి కార్యాచరణ రూపొందించుకోవాలని, అందుకు అనుగుణంగా సీనియర్ నాయకుల సలహాలను, సూచనలను ఎప్పటికప్పుడు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ప్రగతి పథం వైపు నడిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు చక్కా నూకరాజు, పిసిసి సభ్యులు మల్లెపూడి శ్రీరామచంద్రమూర్తి, మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ పాండ్రంకి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
చాలా చైతన్యవంతమైన విషయాలు చెప్పారు. అవన్నీ పార్టీకి ఉపయోగపడే ఆయన చెప్పిన అంశాలన్నీ కూడా తప్పనిసరిగా మనం పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
కాబట్టి అందరం వెళ్ళాం, ఒకసారి వెళ్ళాం, రెండు సార్లు వెళ్ళాం. అంతకు మించి మనం ఏం చేయలేం. సాధించేంత వరకు పోరాటం చేయనవసరం లేదు. ప్రజల్లో వెళ్ళాం. ఒకసారి మనం ఆగిపోతే ప్రజల్లో కూడా రెస్పాన్స్ రావాలి. వేరే సబ్జెక్టులోకి వచ్చేయాలి అంతే. కొంతకాలం మనం ఉన్నది చాలా తక్కువ మంది. మన పల్లంరాజు గారు ఉన్నంతసేపు మనం డిసిప్లిన్గా.
క్రితం విజయవాడలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారి అధ్యక్షతన మొత్తం రాష్ట్రంలో ఉన్న కోఆర్డినేటర్స్ అందరితోని కూడా ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మరి పార్టీ పునర్నిర్మాణానికి, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి ఏ విధంగా కార్యక్రమాలు చేయాలనేది చాలా సుదీర్ఘంగా మరి చర్చించడం, విశ్లేషణ కూడా జరిగింది. అందులో పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. పెద్దలు రఘువీరారెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా పాల్గొన్నారు.
ఎన్నో సూచనలు వచ్చాయి. ఈవేళ దేశంలోని రాష్ట్రంలోని పరిస్థితులు చూస్తే ప్రజల్లో తప్పకుండా ఒక కోరిక ఉంది, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే కోరిక ప్రజల్లో కూడా ఉంది. అయితే ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్ళాలి, అది ఏ విధంగా బలోపేతం చేయాలి, ఆర్గనైజేషన్ బిల్డింగ్ ఏ విధంగా చేయాలి, ప్రజల దగ్గరికి ఎటువంటి కార్యక్రమాల దగ్గర వెళ్ళాలి అనేది చర్చించుకోవడానికి ఆ సభలో చర్చించడం జరిగింది. అదే జిల్లా స్థాయిలో కూడా ఏ విధంగా మన కార్యనిర్వహణ ఉండాలి అనేది చర్చించడానికి ఈవేళ మరి జిల్లా అధ్యక్షులు బాదేపల్లి చిట్టిబాబు గారి అధ్యక్షతన, అలాగే పట్టణ అధ్యక్షులు నూకరాజు గారి అధ్యక్షతన కూడా ఈ సభ నిర్వహించుకోవడం జరిగింది. వివిధ సూచనలు నాయకులందరూ ఇస్తున్నారు. మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, చూశారు. గతంలో తెలుగుదేశం పరిపాలన చూశారు, జగన్ గారి పరిపాలన చూశారు, మళ్ళీ తెలుగుదేశం పరిపాలన చూస్తున్నారు. అందరూ గుర్తిస్తున్నారు, ఒక జాతీయ స్థాయి పార్టీ రాష్ట్రంలో ఉంటే బాగుంటుంది అనేది గుర్తిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీయే సక్రమైన పార్టీ అనేది కూడా నిర్ణయానికి వస్తున్నారు. అయితే ప్రజలకి దగ్గరికి వెళ్ళడం కాంగ్రెస్ పార్టీ ఆలస్యం చేస్తుంది. అది ఏ విధంగా చేయాలి అనేది చర్చించడానికి ఇవాళ మరి ఈ సభ నిర్వహించుకుంటున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చాలా బలోపేతమయ్యి మరి ఇంకా రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన దేశ భవిష్యత్తు గురించి కూడా చాలా కృషి చేస్తుందనే నమ్మకం అందరిలోనే ఉంది. ఈవేళ జాతీయ స్థాయిలో కూడా అన్ని ఎక్స్పోజర్స్ జరుగుతున్నాయి. ఈవేళ వ్యవస్థలకి విలువ లేకుండా పోతుంది. అయితే ఇటువంటి టైంలో మరి ప్రజాస్వామ్యాన్ని సక్రమంగా నమ్మే పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ఇవాళ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి చేసుకుంటున్నాం. ఆయన ఇచ్చిన రాజ్యాంగానికి విలువ ఉండాలంటే మరి వివిధ వ్యవస్థలు ఏవైతే ప్రజాస్వామ్యంలో ఉంటాయో అవి బలంగా ఉండాలి. దాని గురించి కేవలం కృషి చేసేది, తపన పడేది కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకటే. అయితే అటువంటి రోజుల గురించి ప్రజలు ఎదురు చూస్తున్నారు కనుక ఈ దేశానికి, దేశ ప్రజలకి న్యాయం చేయాలి కనుక కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కంకణం కట్టుకున్నారు.